మేము చేసే videos మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఆడపిల్లలు ఇంట్లో తిరుగుతూ ఉంటే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి తిరుగుతున్నట్లుంటుంది. ఆడపిల్ల పుట్టాక ఇల్లు మరింత కళకళలాడుతుందని బంధువుల్లో పెద్దల్లో ఏదో ఒక సందర్భంలో అని ఉంటారు. అయితే ఇప్పుడు కూడా అమ్మాయి అబ్బాయి అనే వ్యత్యాసం చూపించడం, అమ్మాయిలను తక్కువగా చేసి మాట్లాడడం జరుగుతోంది. ఇలా జరగకుండా ఉండాలంటే మొదట తల్లిదండ్రుల నుండే ఈ మార్పు రావాలని అంటున్నారు నిపుణులు. ఆడపిల్లలను ఏ ఏ విషయాలలో తక్కువ చేసి మాట్లాడకూడదో, వేటికి నో అని చెప్పకూడదో, ఇలా చేయడం వలన ఏం జరుగుతుందో చూడండి. ఇది నీ వల్ల కాదులే, వదిలే. ఆడపిల్లలు ఏదైనా పని చేస్తున్నప్పుడు లేదా మరేదైనా విషయంలో విజయం సాధించలేక ఓడిపోతే వెంటనే చాలామంది ఇక నీ వల్ల కాదులే, వదిలే అమ్మా, మనకెందుకు ఇదంతా అంటూ నిరుత్సాహపరుస్తూ ఉంటారు. ఇందులో బాధాకరమైన విషయం ఏంటంటే కొన్నిసార్లు తల్లిదండ్రులు కూడా ఈ మాటలు అనడం. అబ్బాయితో పాటు అమ్మాయిలను సమానంగా చూస్తున్నప్పుడు వారిని ప్రోత్సహించకపోవడం వలన ఇక నేనేమి సాధించలేనని వారిపై వారికున్నటువంటి నమ్మకాన్ని పోగొట్టిన వాళ్ళవుతారు. నువ్వు మంచిదానివి కావు. పిల్లలు ఏదైనా చేస్తున్నప్పుడు అబ్బాయి లేదా అమ్మాయి ఏదైనా పొరపాటు వాళ్లకు తెలియకుండా జరిగినట్లయితే ఎప్పుడూ నువ్వింతే, చెడ్డబ్బాయి లేదా అమ్మాయివి అని అనకూడదు. ఇలా అనడం వలన వారిలోని మంచితనాన్ని మీరే దూరం చేసిన వారవుతారు. అవును, నేను మంచి అమ్మాయిని కానేమో వారిపై వారికి అనుమానాన్ని కలిగించిన వారవుతారు. దీనికి బదులుగా మీ అబ్బాయి అమ్మాయిలో ఉన్నటువంటి బలాలను పాజిటివ్గా చెప్పండి. వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంచే విధంగా చూడండి. నీ అన్నయ్య తమ్ముడిని చూసి నేర్చుకో. ఎగ్జామ్లో తక్కువ మార్కులు వచ్చినా లేదా ఏదైనా విషయంలో తెలియకుండా తప్పు చేసినా సరే వెంటనే ఒక్కసారి నీ అన్నయ్యని చూడు, తమ్ముడిని చూడు, వాళ్ళని చూసి నేర్చుకో అంటూ చెప్తుంటారు. ఇలా ఎప్పటికీ అనకూడదు. అందరూ ఒకే విధంగా ఉండాలని లేదు కదా. ఇతర అమ్మాయిలకు నచ్చిన విషయాలు చేసే పనులు మన ఇంట్లో పిల్లలు కూడా చేస్తారనుకోకూడదు. వారికి నచ్చిన దారిలో వెళ్ళనివ్వాలి. అలాగే ఏది చేస్తే మంచిదో దగ్గరుండి చెప్పడం ఉత్తమం. మరియు ఇతరులతో పోల్చకూడదు. అమ్మా నేను వెళ్తానమ్మా అని అడిగినప్పుడు ఇది ప్రతి ఒక్కరి ఇళ్లలో జరుగుతున్న విషయమే. స్కూల్లో అందరూ ఎక్కడికైనా విహారయాత్రకు వెళ్తున్నప్పుడు అబ్బాయి వచ్చి అమ్మ నాన్నకు చెప్పగానే ఎంత డబ్బులు కావాలి నాన్న అని అడుగుతారు. అదే అమ్మాయి మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి వస్తానమ్మా అంటే ఏం వద్దు, ఎక్కడికి వెళ్లాల్సిన పని లేదు, ఇంట్లో కూర్చో అని అంటుంటారు. ఇది ప్రతి ఆడపిల్లకు ఎదురవుతూనే ఉంటుంది. అమ్మాయి అడిగినప్పుడు వాళ్ళ సేఫ్టీ గురించి వద్దని చెప్పడం కరెక్టే, కానీ వారికి నచ్చిన ప్రదేశానికి వద్దని చెప్పడం, ఫ్రెండ్స్తో తిరగవద్దని వారి ఆశలను కాదనడం వారికి బాధను కలిగిస్తుంది. అమ్మాయి సేఫ్టీ గురించి ఆలోచిస్తూనే వారి ఆనందానికి ఏం చేస్తే మంచిదో ఆలోచించండి.
నీతో వేగడం నా వల్ల కాదు. అమ్మాయి అంటే ఇంకా కూడా కాస్త తక్కువగానే చూస్తున్నారు చాలా చోట్ల. అమ్మాయి బయటకు వెళ్ళడం తప్పు. ఏదైనా సమస్య గురించి ధైర్యంగా ఎదిరించి మాట్లాడుతున్నప్పుడు, అబ్బాయిలతో పోటీ చేస్తున్నప్పుడు ఏదైనా సమస్య వస్తే ఇక నీతో వేగడం మా వల్ల కాదమ్మా, నీకు పెళ్లి చేసి పంపిస్తా, నీ దారి నువ్వు చూసుకో అంటూ అమ్మాయిలతో అనడం వలన ఎంతో ఇబ్బందిగా ఫీల్ అవుతారు. కన్నవాళ్లే ఎంకరేజ్ చేయకపోతే ఇంకెవరికి చెప్పాలని ఫీల్ అవుతారు. అందుకని ఇలా అనకుండా వారికి ధైర్యాన్నిచ్చే విషయాలు చెప్పండి. ఆడపిల్లలను గౌరవిద్దాం, వారిని సంతోషంగా చూసుకుందామని అందరూ చెప్తుంటారు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.